అందరికీ నమస్కారం. నా ప్రాణమా part one nought seven. Anju Sravani గారు ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. మధ్యాహ్నం అయినా రిషి లంచ్కి రాడు. అంజు కాల్ చేస్తున్నా రిషి లిఫ్ట్ చేయడు. అలా నైట్ అయిపోతుంది. శ్రావణి గారు రేఖ గారితో అంజుని తనతో పాటు తీసుకెళ్తాను కొన్ని రోజులు అని అని అడుగుతారు. రేఖ గారు అంజుని చూస్తారు. అంజు వెళ్తాను అన్నట్లు రిక్వెస్ట్ చేసేసరికి సరే అని చెప్తారు. అలా శ్రావణి గారు అంజు వాళ్ళ ఇంటికి వెళ్తారు. రిషి నైట్ ఇంటికి వచ్చేసరికి అంజు ఇంట్లో ఉండదు. రేఖ గారిని అడిగితే వాళ్ళ అమ్మగారితో వెళ్ళిందని చెప్తారు. రిషికి కోపం బాధ రెండూ వచ్చేస్తాయి. మనసులో అంజుని తిట్టుకుంటూ, దొంగ మొహంది, కనీసం నాకు చెప్పి వెళ్ళాలని కూడా లేదు. ఐదు నెలలు దానికోసం వెతికి వెతికి తన దగ్గరకు వెళ్తే నన్ను పట్టించుకోకుండా నన్ను బాగా ఏడిపించి ఇన్ని రోజులు దూరం పెట్టేసి ఇప్పుడు దగ్గరైనట్టు అయ్యి మళ్ళీ నన్ను దూరం పెట్టేసింది రాక్షసి. నాతో కొద్ది రోజులు ఉందాము, తనకు కూడా తన బేబీని దగ్గరుండి చూసుకోవాలని ఉంటుంది కదా అని కాస్త కూడా ఆలోచించకుండా డెలివరీకి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను అని అంటుంది. చూద్దాం ఎన్ని రోజులు అక్కడే ఉంటుందో, నేను కాల్ చేయను మెసేజ్ చేయను అని తను పడుకుంటాడు. అంజు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాక వాళ్ళ అమ్మతో మాట్లాడుతూనే మాటి మాటికి ఫోన్ చూస్తూ కూర్చుంటుంది. శ్రావణి గారు తనను గమనించి నవ్వుతూ, నిన్నటిదాకా నేను నా అల్లుడిని సపోర్ట్ చేశాను అని నాతో మాట్లాడటం మానేసి ఈ ఫోన్ కోసం తెగ వెయిట్ చేస్తున్నావు, అంత ప్రేమ ఉంటే అక్కడే ఉండొచ్చు కదా అంటారు. అంజు సీరియస్గా చూస్తూ, దొరికాను కదా అని నాతో ఆడుకోకమ్మా, ఆర్యు మీద కోపం మాత్రమే ఉంది అంతే, కానీ ప్రేమ లేదని నేను చెప్పానా ఏ రోజన్నా? అయినా నా మొగుడు నా ఇష్టం, ఏదో అమ్మవు కదా నేను రాకుంటే నువ్వు ఫీల్ అవుతావని ఇక్కడికి వచ్చాను, అంతేకాని నా ఆర్యుని వదిలి నేనేమీ రాలేదు అంటుంది. శ్రావణి గారు నవ్వుకుంటూ, అబ్బో ఇంత ప్రేమ ఎప్పటి నుండో, కనీసం ఇక్కడికి వస్తున్నట్లు తనకు చెప్పావా లేదా అని అడుగుతారు. కాల్ చేసినా లిఫ్ట్ చేయట్లేదమ్మా, బిజీగా ఉన్నాడేమో అని మళ్ళీ కాల్ చేస్తుంది. పడుకున్న రిషి అంజు ఫోన్ చూసి లిఫ్ట్ చేయకుండా కట్ చేస్తాడు. అంజు మళ్ళీ మళ్ళీ కాల్ చేస్తున్నా లిఫ్ట్ చేయడు. అంజుకి కోపం వస్తుంటే శ్రావణి గారి ఫోన్ తీసుకుని కాల్ చేస్తుంది. రిషి శ్రావణి గారి కాల్ చూసి, ఏంటి ఆంటీ కాల్ చేస్తుంది, అంజు అన్నిసార్లు చేసినా లిఫ్ట్ చేయలేదు, తనకేమన్నా ప్రాబ్లమా ఏమో అనుకుని వెంటనే కాల్ లిఫ్ట్ చేసి, హలో ఆంటీ ఏమైంది, అంజు బాగానే ఉంది కదా, తనకేం కాలేదుగా అని కంగారుగా అడుగుతాడు.
అంజు శ్రావణి గారిని చూసి కోపంగా ఫోన్ తన చేతిలో పెట్టేసి బెడ్రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఎంతసేపటికి ఏం మాట్లాడకపోయేసరికి హలో ఆంటీ హలో అని పిలుస్తూ టెన్షన్గా లేచి కార్ కీస్ తీసుకుని బయటకు వెళ్తాడు. శ్రావణి గారు మాట్లాడాలని నోరు తెరిచేసరికి ఫోన్ కట్ అవుతుంది. రిషి మళ్ళీ చేస్తుంటే కాల్ కనెక్ట్ అవ్వదు. అంజుకి కాల్ చేస్తుంటే తను లిఫ్ట్ చేయడం లేదు. అంతే, ఎంత ఫాస్ట్గా కుదిరితే అంత ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ అంజు దగ్గరకు వెళ్తాడు. శ్రావణి గారు వెళ్ళి డోరు ఓపెన్ చేసి ఎదురుగా ఉన్న రిషిని చూసి, ఆర్యు ఏమైందన్నా, ఏంటా చెమటలో, ఎందుకు టెన్షన్గా కనిపిస్తున్నావు, ముందు లోపలికి రా అని తన లోపలికి తీసుకెళ్ళి వాటర్ ఇస్తారు. శ్రావణి గారు నార్మల్గా ఉండేసరికి రిషి కొంచెం కూల్ అయ్యి అంజు రూమ్లోకి వెళ్తాడు. అంజు తన ఫోన్లో గేమ్ ఆడుతూ రిషిని చూడదు. రిషికి అంజుని అలా చూసి ఒక పక్క సంతోషంగా ఉన్నా ఇంకొక పక్క కోపం వచ్చి వెళ్ళి అంజు చెంప మీద ఒకటి కొడతాడు. కొంచెం చిన్నగానే లేండి. అంజు ఏడుపు మొహం పెట్టుకుని ఎందుకు కొట్టావు ఆర్యు అంటుంది. కొట్టక ముద్దు పెట్టుకుంటారా, ఎన్నిసార్లు కాల్ చేయాలి నీకు, నీకేమైందో ఏమో అని ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా, ఇక్కడికి రావడానికి గంట పడుతుంది కానీ ఇరవై నిమిషాల్లో వచ్చాను. కాల్ చేస్తే లిఫ్ట్ చేయకుండా గేమ్ ఆడుకుంటూ కూర్చుని మళ్ళీ ఎందుకు కొట్టావంట, ఒకటి కాదు ఇంకొకటి పీకితే అప్పుడు తెలుస్తుంది అంటాడు. నేను చేస్తే నువ్వు లిఫ్ట్ చేసావా, మరి కాల్ కట్ చేసావు? అమ్మదాని నుండి చేస్తే లిఫ్ట్ చేసావు, నా కోపం రాదా మరి అంటుంది. రిషి చెయ్యి ఎత్తి కొట్టానంటేనా మూతి పగులుతుంది. రెండు నెలల నుండి నీ వెనక తిరుగుతుంటే నాలుగు రోజుల కిందట కన్విన్స్ అయ్యి కలిసిన రెండు రోజులకే మా అమ్మ దగ్గరకు పోతాను అంటే నాకు మండదా? అరే కనీసం నా ఆర్యుకి ఇష్టమో కాదో అని ఆలోచించావా? నాకు కూడా కోరికలు ఉంటాయిగా, నా పెళ్ళాన్ని ప్రేమగా చూసుకోవాలి, ఇంకా బయటకు కూడా రాని నా బిడ్డని జాగ్రత్తగా చూసుకోవాలి అని కొంచెం కూడా ఆలోచించకుండా ఇక్కడికి వచ్చేసి మళ్ళీ నేను కాల్ చేసి లిఫ్ట్ చేయలేదని నువ్వు లిఫ్ట్ చేయకోకుండా నన్ను కంగారు పెట్టేస్తావా? నిజంగా రాక్షసువే నువ్వు. ఎక్కడ ఏడు, నేను పోతున్నా, నీకు నచ్చినప్పుడే ఇంటికి రా అని తిరిగి వెళ్ళిపోతుంటే అంజు రిషిని వెనక నుండి హగ్ చేసుకుని, సారీ ఆర్యు, ఇంకెప్పుడు ఇలా చేయను, నువ్వు ఎలా చెప్తే అలా చేస్తా, నేను కూడా నీతో వస్తా అంతే, కానీ నన్ను వదిలేసి వెళ్ళిపోకు అని బాధగా చెప్తుంది.
రిషి అంజు వైపుకి తిరిగి తన మొహాన్ని చేతిలో తీసుకుని, నాకు తెలుసు ఆంటీకి నువ్వు ఒక్కదానివే కాబట్టి అన్నీ తనే చూసుకుంటే ఆంటీ హ్యాపీగా ఉంటారని, దాని గురించి మూడు నెలల ముందే రావటం ఎందుకు చెప్పు? నీకేమన్నా ఎమర్జెన్సీ అయితే నేను దగ్గరున్నాను కదరా, ఆంటీని మనతో పాటు తీసుకెళ్దాం, లేదంటే నైన్త్ మంత్లో నీతో పాటు నేను కూడా ఇక్కడికే వచ్చేస్తా, తర్వాత ఎన్ని రోజులైనా ఇక్కడే ఉండు, సరేనా అంటాడు. సరే అని ఇప్పుడే వెళ్దాం పదా అంటుంది అంజు. రిషి నవ్వి అంజుని ముద్దు పెట్టుకుని, రేపు మార్నింగ్ వెళ్దాంలే, నేను కాల్ చేసి అమ్మకి చెప్తాను ఇక్కడున్నానని, లేదంటే కంగారు పడుతుంది అని కాల్ చేసి వాళ్ళ అమ్మకి చెప్పి అంజుని పడుకోబెట్టి తను కూడా పక్కనే పడుకుంటాడు. రోహను తన క్యాబిన్లోకి వెళ్ళి చాలా అసహనంగా అటు ఇటు తిరుగుతూ, ఛీ, ఎంత టెక్నాలజీ పెరిగినా ఈ సొసైటీలో ఆడపిల్లల మీద ఉన్న ఒపీనియన్ మారదా? ఈ రోజుల్లో కూతుర్ని కొడుకు కంటే గొప్పగా పెంచే తల్లిదండ్రులు ఎలా ఉన్నారో అలానే ఇంకా ఆడపిల్లని ఒక అనవసరపు బాధ్యతగా తలకు మించిన భారంగా అనుకునే తల్లిదండ్రులు ఉన్నారు. ఈ కాలంలో ఆడపిల్లలు అన్ని అవరోధాలని దాటుకుని ఎన్నో సాధిస్తుంటే అది చూడకుండా ఇంకా సమాజానికి వంశాభివృద్ధికి అనుకుంటూ మగపిల్లలు కావాలని పిచ్చి ఆలోచనలు చేస్తున్నారు. వంశాభివృద్ధికి మగపిల్లలు ఎలా కావాలో దానికి మార్గం చూపే ఆడపిల్లలు కూడా ఎంతో ముఖ్యమని ఎప్పటికి తెలుసుకుంటారో అనుకుని చాలా బాధపడుతూ ఉండగా ఎక్స్క్యూజ్ మీ సార్ అని వినపడి అటువైపు చూస్తాడు. ఎదురుగా నర్సు. సార్, ఇందాక డెలివరీ చేశాం కదా మిస్సెస్ ప్రేమ, తన కోసం ఎవరో అమ్మాయి వచ్చింది అని చెప్తుంది. అవునా, మిస్సెస్ ప్రేమని నా పర్మిషన్ లేకుండా ఎవరిని కలవనివ్వకండి అని వెంటనే బయటికి వస్తాడు. ఎక్కడ వాళ్ళ వాళ్ళు వచ్చారేమో, ఏమన్నా ప్రాబ్లం చేస్తారేమో అని. అక్కడ మార్నింగ్ తను కొట్టిన అమ్మాయి కనిపించేసరికి రోహన్ కాస్త కూల్ అయ్యి తన దగ్గరకు వెళ్తాడు. తనని ఎవరో పిలిచినట్లు అనిపించి వెనక్కి తిరిగిన మౌని తనతో మాట్లాడటానికి వచ్చి తన వెనకున్న రోహన్ తగులుకుని కింద పడబోతూ ఎదురుగా ఉన్న రోహన్ షర్టును పట్టుకుంటుంది. మౌని రోహన్ షర్టు పట్టుకునేసరికి తను కూడా ఆ ఫోర్స్కి మౌని మీద పడుతుంటే రోహన్ తనని తాను బ్యాలెన్స్ చేసుకోవటానికి మౌని నడుం చుట్టూ చెయ్యేసి తన పైకి లాక్కుంటాడు. అలా లాగడంతో మౌని వచ్చి రోహన్ గుండెల మీద పడుతుంది. మౌని తన మీదకు వచ్చి పడ్డ ఫోర్స్ వల్ల పాపం రోహన్ కింద పడితే రోహన్ మీద మౌని పడుతుంది. మౌని కింద పడుతుందన్న భయంతో రోహన్ కాలర్ని గట్టిగా పట్టుకుంటుంది. రోహన్ కింద పడగానే చిరాకుగా మౌనిని పక్కకు తోసి పైకి లేస్తాడు.
మౌని పైకి లేవడానికి ట్రై చేస్తూ సపోర్ట్ కోసం రోహన్ని చెయ్యి అడుగుతుంది. రోహన్ పట్టించుకోకుండా సీరియస్గా చూస్తుంటే మౌనినే పైకి లేస్తుంది. పై మౌని పైకి లేవగానే రోహను తన జబ్బని విసురుగా పట్టుకుని, హే కళ్ళు నెత్తిన పెట్టుకుని ఉన్నావా, ముందు వెనక చూసుకోవా, హాస్పిటల్ ఏమైనా మీ బాబుదనుకున్నావా, ఎలా పడితే అలా తిరగడానికి అని అరుస్తుంటే మౌని అయోమయంగా చూస్తుంది. రోహన్ తన సైలెన్స్ను చూసి ఇంకా కోపం ఎక్కువయ్యి, నిన్ను నీ డ్రెస్ సెన్స్ను చూస్తేనే అర్థమవుతుంది బాగా బలిసిన ఫ్యామిలీ అని, చాలా పొగరుందని, అందుకే నేను ఇలా గొంతు చించుకుని మరీ వాగుతుంటే కనీసం రెస్పాన్స్ ఇవ్వాలన్న మినిమం కామన్ సెన్స్ లేదు అని తనను వదిలేసి తన క్యాబిన్కి వెళ్ళిపోతాడు. రోహన్ వెళ్ళగానే అక్కడికి డాక్టర్ కీర్తి వచ్చి మౌనిని చూసి, మీరు ప్రేమ కోసం వచ్చారా అని అడుగుతుంది. మౌని అని తల ఊపుతుంది. కీర్తి, ఓకే మేడం ఓకే, ఆవిడ మీకేమవుతారు? మౌని ఏదో చెప్పాలని చూస్తుంటే అక్కడికి ఇంకో డాక్టర్ వచ్చి తనను చూసి, హాయ్ మౌనిమా ఎలా ఉన్నావు అని అడుగుతాడు. మౌని చిన్న స్మైల్ ఇస్తుంది. ఆ డాక్టరు, నువ్వేంటి ఇక్కడ, అయినా ఒకదానివే వచ్చావు, ఎక్కడా నీ తోక అంటాడు నవ్వుతూ. మౌని మళ్ళీ నవ్వి అక్కడ అని వేలు పెట్టి తన ఫ్రెండ్ ఉన్న వైపు చూపిస్తుంది. అశ్విన్ మార్నింగ్ పదకొండు గంటల నిద్రలేచి తల బరువుగా ఉంటే తల విదిలించుకుంటూ రూమ్ మొత్తం చూస్తాడు. నిన్న ఇంట్లో నుండి బయటకు వెళ్ళక ముందు ఏం జరిగిందో గుర్తురాగానే ధృతి గుర్తొచ్చి బెడ్ మీద నుండి లేచి తన కోసం చూస్తాడు. ఇల్లంతా వెతికినా ధృతి కనిపించదు. మమత గారి కోసం అని తన గురించి తన రూముకు వెళ్తే అక్కడ ఆవిడ కూడా ఉండరు. కిచెన్లోకి వెళ్ళి తులసమ్మను చూసి, పెద్దమ్మ ధృతి అత్తమ్మ కనిపించడం లేదు, ఎక్కడున్నారు అని అడుగుతాడు. ధృతమ్మ వాళ్ళ అమ్మగారు పొద్దున్నే ఎక్కడికో వెళ్ళారు అశ్విన్ బాబు, వెళ్ళేటప్పటికే ఎక్కడికి వెళ్తున్నారు అని అడగడం బాగోదని అడగలేదు అంటుంది తులసమ్మ. అశ్విన్ అక్కడి నుండి వెళ్తూ ఎక్కడికి వెళ్ళారు, ఎవరిని అడగాలి అనుకుంటూ ఉండగా వాళ్ళ డ్రైవర్ గిరి వస్తాడు. గిరి, అశ్విన్ బాబు ధృతి మేడం వాళ్ళ అమ్మగారిని వాళ్ళ ఊర్లో డ్రాప్ చేసి రమ్మంటే పొద్దున్నే ఐదుకే వచ్చాను, మీరు ఆఫీస్కి వెళ్తానంటే డ్రాప్ చేసి ఒకసారి ఇంటికి వెళ్ళొస్తా బాబు అంటాడు. అత్తమ్మను మాత్రమే డ్రాప్ చేసావా, మరి ధృతి అంటాడు అశ్విను. ఏమో తెలియదు బాబు, నాకు పనుంది, నేను రాలేను, అశ్విన్ సార్కి నేను చెప్తాను, నువ్వు వెళ్ళు బాబాయ్ అని చెప్పింది బాబు అంటాడు గిరి. మీరు ఇంటికి వెళ్ళండి అని బెడ్రూమ్లోకి వెళ్ళిపోతాడు అశ్విన్. అశ్విన్ రూమ్లోకి వెళ్ళగానే టెన్షన్గా ధృతికి కాల్ చేస్తాడు. ఫోన్ స్విచ్ ఆఫ్ అని రావడంతో అటు ఇటు తిరుగుతూ, బుడ్డి ఎక్కడికి వెళ్ళావురా, ఎవరిని అడగాలి, ఏమని అడగాలి అని ఆలోచిస్తూ నైటు తను దూరంగా వెళ్ళిపో ధృతి అన్నట్లు గుర్తొచ్చి ఒక్కసారిగా లేచి, అంటే తను నిజంగానే నన్ను వదిలేసి వెళ్ళిపోయిందా, నిన్న నేను చేసిన పనికి నా మీద ద్వేషంతో వెళ్ళిపోయిందా అని అలానే కూర్చుండిపోతాడు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.